హలో అండి, అందరికీ నమస్కారం. ఇవి వచ్చేటప్పటికి beautiful pure tissue silk saris అండి. ఇవి మోస్ట్లీ ఫ్యాబ్రిక్ షాప్స్లో అవైలబుల్ ఉంటున్నాయి. ప్రజెంట్ ఇవి ఆన్లైన్లో చాలామంది కూడా ఇన్స్టాలో అట్లాగా ఫ్యాబ్రిక్స్ తీసుకుని శారీగా డిజైన్ చేసుకుంటున్నటువంటి శారీస్. ఇంకా మార్కెట్ అయితే పూర్తిగా రిలీజ్ అవ్వలేదండి. జస్ట్ నేను కూడా జస్ట్ ఒక 4 శారీస్ శాంపిల్కి తీసుకొచ్చాను. మనకి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అయితే ఇచ్చేసారనమాట. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేప్పటికి మీటరే చాలా ప్రైస్ అయితే ఉంది. సో ఈరోజు మీకు వచ్చేసింది only for the price of 1199 అండి. సో 1199 అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ చికెన్ కర్రీ షిమ్మర్లో చికెన్ కర్రీ బ్లౌజ్ వస్తుంది. జస్ట్ 4 శారీస్ శాంపిల్కి తెచ్చామన్నమాట. సో పిస్తా కలర్, గ్రీన్ కలర్కి పిస్తా బ్లౌజ్ అండి. సో బల్పం కలర్కి ఇదిగోండి ఇది ఒక బ్లౌజు. 1199 అండి. మీరు ఎక్కడైనా షోరూమ్స్లో చూసినా అనుకోవాలి ఇటు ప్రైస్ ఎంత ఉంది అని. గ్రే కలర్ అండి, గ్రే కలర్కి ఇది ఒక బ్లౌజ్. జస్ట్ ఒక 4 పీసెస్ శాంపిల్కి తెచ్చాను. వాంటింగ్ ఉంటే బుక్ చేసుకోండి. వీటికి ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి అండి, ఎందుకంటే మోస్ట్లీ ఆన్లైన్లో బాగా నడుస్తుంది, ఇంకా ఇన్స్టాగ్రామ్లో అట్లాగా చాలా బాగుంటుంది. ఇది టిష్యూ అండి, జమ్మిచు కాదు, టిష్యూ. చూసారుగా ఎలా ఉందో, టిష్యూ అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా కాస్ట్లీ కూడా అండి, చాలా రేర్ కూడా ఫ్యాబ్రిక్ దొరకడం. ఓకేనా, ఇవి శాంపిల్కి 4 పీసెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, beautiful viscose georgette with neem zari అండి. యాక్చువల్గా అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఫ్రెష్ శారీస్ అండి. సో శారీ ఇది, బ్లౌజ్ ఇదండి, పళ్ళు వచ్చింది శారీకి. చక్కగా మనకి జరీ లైన్స్ అయితే వచ్చాయి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా కొంతమంది వర్క్లు ఇష్టపట్టలేదండి, పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవాలంటే మా ఏజ్కి వర్కులు కాకుండా ప్లెయిన్ బ్లౌజెస్ వస్తే ట్రై చేయండి అంటున్నారు. సో అట్లాగా ఇవి ఎవరికి ఇబ్బంది ఉండదండి. విస్కోస్ జార్జెట్ వస్తుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. సో ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 1050 rupees అండి. 1050 రూపీస్ షిప్మెంట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. యాక్చువల్గా ఇవి 1250 1500 పెట్టినా వెళ్ళిపోయేటటువంటి శారీస్. జస్ట్ అన్ని శాంపిల్ సెట్స్ తీసుకోవడం వల్ల లెస్ దెన్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. బ్లూకి ఎల్లో కలర్ అండి, బ్రిక్ కలర్కి గ్రీన్ కలర్, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్లే వస్తాయండి. ఇట్లాగా పళ్ళులు వస్తాయి, బ్లౌజులు వస్తాయి. సో లెమన్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ అండి, ఇది కూడా అంతే కాంట్రాస్ట్ వస్తుంది. ఇది సెట్ వైజ్ ప్రైస్ అండి, నేను చెప్పే ప్రైజు సెట్ వైజ్ ప్రైజు. మీరు ఎక్కడైనా రీసేలర్స్ చూసుకోవచ్చు ఈ ప్రైజెస్ అసలు ఎలా ఉంది అన్నది మీ అందరికీ తెలుసు. 1050 రూపీస్ ఓన్లీ అండి. డార్క్ పర్పుల్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి, orange colour blouse, orange colour పళ్ళు వస్తుంది. సో మెహందీ గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ అండి. సో పర్పుల్ బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది. సో పింక్ కలర్ అండి, పింక్ కలర్కి బ్లూ కలర్ నీమ్ జరీ వచ్చింది. అన్నిటికీ పళ్ళులు వస్తాయండి. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్, లెమన్ గ్రీన్ కలర్కి పింక్ కలర్. ఈ లైన్స్లో ఇది ఒక సెట్ అయితే ఉంది మన దగ్గర. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది మనం మొన్న మొన్న పెట్టాము, 1250కి పెట్టాము ఇటువంటి శారీస్.
సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. డార్క్ వైలెట్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. నీమ్ జరీ వస్తుందండి. బుటీస్ కూడా నీమ్ జరీతో వస్తాయి. నీమ్ జరీ కొంతమంది చాలామంది లైక్ చేస్తున్నారండి, ఎందుకంటే కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఒకసారి చూపించరా. ఇది పళ్ళులో క్రాస్ వచ్చిందండి. ఇది డ్యామేజ్ అనుకున్నారు కనుక డ్యామేజ్ కాదు, యాక్చువల్గా ఇది పళ్ళు కాదు, ఇక్కడ వరకైనా పళ్ళు. ఇదంతా ఎక్సెస్ అండి, మీరు కట్ చేసుకోవచ్చు, మళ్ళీ డ్యామేజ్ అని మాత్రం అనుకోవద్దు. Only for the price of 1050 rupees అండి, 1050 రూపీస్. సో షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ ఇది కూడా లెమన్ ఎల్లో కలర్కి బ్లూ కలర్, పింక్ కలర్కి బ్లూ కలర్ అండి, లెమన్ గ్రీన్కి పింక్ కలర్, ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ అండి, రెడ్ కలర్కి గ్రీన్ కలర్, బ్లూ కలర్కి లెమన్ ఎల్లో అండి, పెసరపచ్చ కలర్కి పర్పుల్ కలర్. సో కలెక్షన్ ఇది మాత్రమే ఉందండి అవైలబిలిటీలో. వీటిని అలా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి 1050 రూపీస్ అండి. షిప్మెంట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 1199 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో రెండు ప్రైజెస్ అయితే అనౌన్స్ చేశాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.